పెందుర్తి రెవెన్యూ పరిధిలో శారదాపీఠం సాగించిన అక్రమాలపై ఇప్పటి వరకు చర్యలు ఎందుకు తీసుకోలేదని తెలుగు శక్తి అధ్యక్షుడు దివి రామ్ ప్రశ్నించారు. శుక్రవారం ఉదయం మెగా జాబ్ మేళాలో పాల్గొనేందుకు పెందుర్తి వచ్చిన హోంమంత్రి వంగలపూడి అనిత, జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్, పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, తహసీల్దార్ ఆనంద్ కుమార్ ని కలిసి ఈ విషయమై ఆయన ప్రశ్నించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా వ్యవహరించిన శారదాపీఠం ప్రభుత్వ భూమిని ఆక్రమించిందని రెవెన్యూ అధికారులు నిర్ధారించినప్పటికీ ఇప్పటి వరకు ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రశ్నించారు. శారదాపీఠాన్ని కొందరు టీడీపీ నాయకులు కూడా కాపాడుతున్నట్లు ప్రచారం జరుగుతుందని, వారు ఎవరూ బయటకు రావాలని డిమాండ్ చేశారు. టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, జిల్లా అధ్యక్షుడు గండి బాబ్జీ, విశాఖ ఎంపీ శ్రీధర్ దీనిపై స్పందించాలని బివి రామ్ కోరారు.
అది నేటి వరకు కూడా ఎటువంటి సమస్య పరిష్కారం కాలేదు. ఆల్రెడీ గతంలో తహసీల్దార్ గారు కూడా భూమి కబ్జా గురైందని చెప్పి ఆయన స్వయంగా స్టేట్మెంట్ ఇచ్చారు. మరి అలాంటప్పుడు ఈరోజు ఎందుకు మీనమేషాలు లెక్క పెడుతున్నారని చెప్పి మేము ప్రభుత్వం సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే దీని వెనక ఎవరిని అడుగుతున్నాను, ఎవరు ఏ టీడీపీ నాయకులు కాపాడుతున్నారు అడుగుతున్నారు. మాకు అనుభవం కలుగుతుంది ఏంటంటే టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు కానీ, లేకపోతే విశాఖ పార్లమెంట్ అధ్యక్షుడు గండి బాబ్జీ కానీ, లేకపోతే విశాఖ పార్లమెంట్ ఎంపీ శ్రీభరత్ కానీ ఏమైనా కాపాడుతున్నారని చెప్పి తెలుగు శక్తి ఆరోపణ చేస్తుంది. ఎందుకంటే గతంలో మనం చూసాం, భీమిలి భూముల పైన శారదాపీఠం ఇచ్చిన భూములు వెనక్కి తీసుకుంటూ తెలుగు శక్తి పోరాటం చేసింది. సీఎం పేషీ నుంచి కూడా ఫైల్ వెనక్కి వచ్చిందంటే ఆ రోజు పల్లా శ్రీనివాసరావు చేతి కూడా చూపించారు. మరి ఈరోజు ఒక వైసీపీ అడ్డాగా మారిన శారదాపీఠాన్ని ఎందుకు టీడీపీ నాయకులు అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అడుగుతున్నాను. ఎందుకంటే ప్రజల కోసం పనిచేయాలి తప్ప వ్యక్తుల కోసం పనిచేయకూడదు. మరి వేళ శారదాపీఠం భూమి 22 సెంట్లు కబ్జా గురైందని చెప్పి సాక్షాత్తు ఎంఆర్ఓ తహసీల్దార్ ఆనంద్ కుమార్ గారు గతంలో ప్రకటించారు. మరి దీనిపైన ఎందుకు జిల్లా యంత్రాంగం మీనవేషాలు లెక్క పెడుతుందో నాకు అర్థం కావట్లేదు. మేము ఒకటే కోరుతున్నాం, ముఖ్యమంత్రి గారిని త్రిసభ్య కమిటీ ఏమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. డెఫినెట్గా ఎంతటి వారైనా సరే, ఎవరైనా సరే ఇందులో ఉన్న వాళ్ళు అరెస్ట్ చేయమని కోరుతున్నాం ఈరోజు. ఎందుకంటే ఈ రకంగా చేసి అదే ఒక కామన్ మ్యాన్ ఇదే పని చేస్తే ఊరుకుంటూ అడుగుతున్నాను, ఊరుకుంటూ చెప్పండి, నేను పిలిపిస్తాను ప్రజల్ని, ఆక్రమించి పిలిపిస్తాను. అంటే కామన్ మ్యాన్ విషయంలో వచ్చేసరికి ఒక న్యాయం, ఇతరులకు ఒక న్యాయం అని అడుగుతున్నాను. ఇందాక కలెక్టర్ గారు కూడా అదే చెప్పాను, హోంమంత్రి గారు కూడా నేను కలెక్టర్ గారు చెప్తానని చెప్పి మా హామీ ఇచ్చారు. అందులో పంచకర్ల రమేష్ బాబు గారు కూడా తప్పకుండా రామ్ చూస్తానని చెప్పి హామీ ఇచ్చారు. డెఫినెట్గా నేను చెప్తున్నాను, తెలుగు శక్తి న్యాయం కోసం పోరాడుతుంది తప్ప వ్యక్తుల కోసం కాదు, ఎవరికి కొమ్ము కాయట్లేదు. ఈరోజు నా రాష్ట్రంలో, నా విశాఖపట్నంలో ఇంత అన్యాయం జరుగుతుంటే ఎందుకు నోరు మెదపట్లేని చెప్పి తెలుగు ప్రశ్నిస్తుంది. దీనిపైన ముఖ్యమంత్రి గారు వెంటనే ఒక కమిటీ అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఆ కమిటీలో తెలుగుదేశం పార్టీ పాత్ర ఉంటే మాత్రం ఎంతటి వారైనా అరెస్ట్ డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇంకో ముఖ్య విషయం, ఏదైతే శారదాపీఠం భూములు మేము ఏవైతే పోరాటం చేస్తే ప్రభుత్వం వెనక్కి తీసుకుందో ఆ భూముల్ని నేను పాత్రికేయ మిత్రులకి ఇమ్మని చెప్పి నేను కోరుతున్నాను. ఎందుకంటే ఇది చాలా కాలం నుంచి డిమాండ్ ఉంది. ఈరోజు వాళ్ళకి ఎకరం 1,00,000 రూపాయలకి ఇచ్చారు. నేను ఒకటే చెప్తున్నాను, 100 గజాలు 10 లక్షల రూపాయలకి ఇమ్మని చెప్పి ప్రభుత్వం రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ఎండనగా వానగా ప్రజల కోసం పనిచేస్తున్నారు, ప్రభుత్వానికి ప్రజలకి వారధి ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఇస్తామని చెప్పి కొన్ని సంవత్సరాల నుంచి డిమాండ్ ఉంది, నెరవేర్చట్లేదు. కనీసం ఇది ప్రజాప్రభుత్వం, మంచి ప్రభుత్వం కాబట్టి ఈ డిమాండ్ నెరవేరాలని చెప్పి ముఖ్యమంత్రి గారు తక్షణం ఈ పరిష్కారం చేసి ప్రజల గుండెల్లో అలాగే మీడియా మిత్రుల గుండెల్లో స్థానం సంపాదించాలని కోరుతూ జై హింద్.
10 లక్షలు కట్టమని చెప్పి.